CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని నందనవనం పార్కు నుండి ప్రారంభించిన టూ కే రన్ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు పోచారం మున్సిపల్ చైర్మన్ బోయపల్లి కొండల్ రెడ్డి. పోచారం పరిధిలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నందనవనం నారపల్లి పార్క్ నందు టూ కే రన్ నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాలు ఈ నెల పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు గాంధీ జయంతి వరకు నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో ఎఫ్ఆర్ఓ శరత్ చంద్రారెడ్డి, పోచారం మున్సిపల్ కౌన్సిలర్లు, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, పోచారం మున్సిపల్ సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఢిల్లీ రాజధాని ఇది. ఢిల్లీ రాజధాని, ఢిల్లీ రాజధాని ఇది.
Opposite direction.
Gym అయిపోయిందా?
Neurobion Forte.
ఇప్పుడు ఈ మ్యూజిక్ వస్తుంటే చేస్తే ఈజీగా చేయగలుగుతారు. ఏమైందిరా, తిరుగుతుందా?
అమ్మా సార్ ఎడతలేవు.
చూడన్న.
One, one, two, three, two, three, four, one, two, three, four, one, two, three, four. Speed వేయండి అట్లే.
Municipal sanitary inspector, Pocharam municipality. ఆ, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం అన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆ, ఆ, ఆదేశాల ప్రకారం మేము పో- పోచారం మున్సిపాలిటీలో గత మన సెప్టెంబర్ నెల పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం స్కూల్స్లో స్వచ్ఛతా ప్రతిజ్ఞ, పిల్లలతోటి మానవహారం వేయించడం, అదేవిధంగా పబ్లిక్ ప్లేసెస్లో క్లీనింగ్ చేయించ చేయించడం, అదేవిధంగా పబ్లిక్ పార్టిసిపేషన్ చేయించడం అన్- వంటి కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు పర్టికులర్గా మన నారపల్లిలో గల నందనవనం పార్కులో ఆ, స్వచ్ఛత మారథాన్ అన్నది నిర్వహించడం జరిగింది. ఇందులో భారీ ఎత్తున ఆ, ప్రజలు పాల్గొనడం జరిగింది. మున్సిపల్ సిబ్బంది, municipal chairman, vice chairman, municipal కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది ఆ, తో పాటు ఆ, భారీ ఎత్తున వాకర్స్ కూడా ఈ కార్యక్రమంలో ఆ, పాల్గొనడం జరిగింది. మీరు కూడా ఇలాంటి స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించి మీ పరిసరాలను ఆ, క్లీన్గా ఉంచుకునేట అందుకు తోడ్పాటు పడండి. Thank you.